హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా చాలా బాగున్నారని తలుసుకుంటూ ఆ శ్రీరాముని కళ్యాణానికి అందరం వెళ్ళొచ్చాం కదా. నిన్నైతే నేను ఏం వంట చేశానో మీకైతే ఇవాళ చూపిస్తానండి. ఎవరికైనా నోరూరించే పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకోవాలని చాలా ఇష్టంగా ఉంటుందండి. ఫ్రెష్గా ఉన్న పచ్చిమిరపకాయలు, నాలుగు వంకాయలు, రెండు టమాటాలు అలా తీసుకోండి. ఒక బాండీ తీసుకొని చక్కగా ఇవన్నీ తరగేసుకుని పక్కన పెట్టుకొని ఆ బాండీలో కొద్దిగా నూనె పోసి పచ్చిమిరపకాయలు, వంకాయలు, పసుపు, ఉప్పు వేసి నూనె వేసి స్టవ్ అయితే వెలిగించి మగ్గబెట్టండి. స్టవ్ మీద బాండీ పెట్టండి, ఓకేనా? ఎందుకంటే మధ్య మధ్యలో అలా డైలాగ్స్ వేస్తూ ఉండాలండి, మీకు కూడా సరదాగా ఉండాలి కదా. ఏదో చేశానంటే వీడియో చూశానంటే కాదు కదా, అలా సరదాగా ఎన్నున్నా సరే మనసులో కానీ మన ఇంట్లో కానీ ఎలాంటివి ఎలా ఉన్నా సరే మనమైతే తినటం అయితే మానం కదండి. అది కోటి విద్యల కూటి కోసం అన్నట్టు తెల్లారు లేచిన కాడి నుంచి వంట సెక్షన్ మన ఆడవాళ్ళదే కాబట్టి మనకిష్టమైనవి వండుకొని మన వాళ్ళకి పెట్టుకుని మనం తింటేనే తృప్తి కదండి. మన వాళ్ళకి నచ్చినట్టు మనం బ్రతికితేనే కదా దేవుడు సంతోషించేది, మనం సంతోషించేది. ఏ ఫ్రెండ్స్ ఏమంటారు? ఇలా ఉప్పు పసుపు వేసి సిమ్ములో పెట్టి మగ్గబెట్టండి. ఇలా మగ్గుతూ ఉండంగానే రెండు టమాటాలు కట్ చేసేసుకొని కొద్దిగా చింతపండు వేసానా వేయలేదా అన్నట్టుగా వేసేసి మూత పెట్టేసేయండి. కొంచెం చిన్న గ్లాసుడు హాఫ్ వాటర్ పోయండి. ఈ చింత తొక్కు కూడా చూడండి, ఒక చింతకాయ లాంటిది వేసాను నేను. కొత్త చింతపండు కదండి, కొంచెం స్వీటు ఉంటుంది, పులుపు ఉంటుంది అన్నమాట. ఇలా మనం చక్కగా దగ్గరుండి చేసుకుని సిమ్ములో పెట్టుకుని మగ్గ పెట్టేసుకుని ఈ చట్నీ అయితే తయారు చేసుకుందాం. మరి చట్నీకి పక్కన కాంబినేషను ఏం చేసావు దుర్గా అంటారా? మనం అసలు కాంబినేషన్ లేనిదే వంట చేయం కదబ్బా, మీకు తెలియందే ఉంది. ఫస్ట్ నుంచి మన వీడియోలు చూసిన ఫాలోవర్స్ అందరికీ కూడా తెలుసండి. ఎందుకంటే మనం ఏదైనా చేస్తే దాని పక్కన డిఫరెంట్గా ఫ్రైయో లేకపోతే అప్పడాలో వడియాలో ఏయోటి లేనిది అస్సలు వండం కదా. చూసారా, కొద్దిగా హాఫ్ వాటర్ పోసేటప్పటికి టమాటాల్లో ఉన్న వాటర్ కూడా వచ్చేసింది. ఇలా మూత పెట్టుకుని వంకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుందండి. మీరు ఎలా అన్నా చేయండి, వంకాయ టమాటా కూర కానీ పచ్చడి కానీ సూపర్ ఉంటుందబ్బా. ఇంతలో ఒక ఫ్రెష్ అరటికాయ తీసుకున్నాను. చక్కగా మొన్న రైతు బజార్కి వెళ్ళానండి, తెచ్చాను, చాలా బాగుంది. ఈ అరటికాయని చక్కగా నేను చక్కగా కట్ చేసేసేసి, ఇది నాన్ స్టిక్ ప్యాన్లో అరటికాయ వేపుడు సూపర్ ఉంటుందబ్బా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఐరన్ దానిలో అయినా బాగుంటుంది, నాన్ స్టిక్ దాంట్లో అయినా బాగుంటుంది. సిల్వర్ దాంట్లో ఫ్రై చేస్తే అస్సలు అంటుకుపోద్ది సరేనా, అది మన క్రిస్పీగా టేస్టీగా రాదండి. మీరు ట్రై చేసి చూడండి. ఇలా ముందైతే నేను ఏం చేస్తానంటే ప్యాన్లో నూనె వేసేసి ముక్కల్ని ఉత్తి ముక్కల్ని వేస్తానండి. ఆ ముక్కలు కోసేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పేసి కట్ చేసుకోండి. చేతికి నూనె రాసుకోండి. చిటికెడు పసుపు, చిటికెడు పసుపును చిటికెడు ఉప్పు వేసి చక్కగా దాన్ని మగ్గబెట్టుకోండి అరటికాయ కూరని. ఇంతలో మీరు ఏం చేస్తారంటే చట్నీ ఇది అయిపోతే చల్లారి పెట్టుకోండి. మరి మా వీడియోలు చూస్తున్నారా, మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ లైక్ చేశారు, శ్రీరామనవమిది బాగా చూశారు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అండి నేను ఎప్పుడైనా సరే మధ్యలో కొద్దిగా గ్యాప్ తీసి ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేస్తానండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మరి మినపప్పు ఇలాంటివన్నీ వేయింది అరటికాయ ఫ్రై అంత టేస్ట్గా ఉండదు కదా. అల్లం వెల్లిపాయ మసాలా వేసేది అదొక టేస్టు, మనం ఇలా ఫ్రై చేసుకునేది సూపర్ టేస్ట్ అనమాట. ఇలా చేసుకుని మనం రసంలో కానీ పప్పులో కానీ పిల్లలకు కానీ పెడితే ఇష్టంగా తింటారండి. నాకు వంట అంటే చాలా ఇష్టం అండి. ఎవరి గురించి ఆలోచించను, వంట గురించి ఎక్కువ ఆలోచిస్తా. అసలు హెల్తీ ఫుడ్ ఏది పెట్టాలా అని చూస్తానన్నమాట. ఎవరికైనా సరే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కూడా వాళ్ళకి ఇష్టమైన కూర అడిగి కూడా చేయాలనిపిస్తుందండి. నా మనసుకి ఎందుకో అలా ఇచ్చాడు భగవంతుడు. మీరు కూడా అంతేనా? ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. ఎవరికి ఏ టాలెంట్ లేదని మట్టికి పొరపాటును కూడా అనుకోవద్దు. ప్రతి మనిషిలో టాలెంట్ అనేది ఉంటుంది. దాన్ని చంపకండి, దాన్ని బయటికి తీయండి, ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఇలా కొత్తిమీర, కారం లాస్ట్కి వేసి కొంచెం గరం మసాలా టచింగ్ ఇచ్చామంటే అసలు ఎందుకులేండి, సూపర్ ఉంటుందండి. అరటికాయ ఫ్రై అయితే అయిపోయిందబ్బా. ఇక పచ్చడి ఒకటి ఉంది, పచ్చడి కూడా చేసేద్దాం. చల్లారిపోయి ఉంటుంది. వేడి వేడిగా వేసే బదులు మనం చల్లారిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, వెల్లుల్లిపాయి దంచి దానిలో వేయండి. ఇదిగో చల్లారిందండి, టేబుల్ కింద పెట్టాను, ఫ్యాన్ కింద. దీనిలో వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా మీరు చూసారు కదా. కొద్దిగా చింతపండు, పసుపు, కొద్దిగా ఉప్పు సరిపడినంత పొడి వేస్తానండి. దీనికి తాలింపు అనేది ఉండదండి ఈ పచ్చడికి, ఎందుకంటే మనం నూనెలో మగ్గబెట్టాం కాబట్టి. ఏంటి వంకాయ పచ్చడికి ఎంత ప్రాసెస్ అంటే కాదండి, అది తింటేనే తెలుసుద్ది, చేసుకుంటేనే తెలుసుద్ది. దీనిలో మనం ప్రత్యేకంగా సన్నని ఉల్లిపాయలు కట్ చేసి చెక్కబద్దగా ఒక తిప్పు తిప్పేసి పక్కన పెట్టేసి వేడి వేడి అన్నం పెట్టుకుని తినండి. ఆహాహాహా, ఇంకేం కావాలబ్బా జీవితానికి, అవునా? అలా ట్రై చేసి వంట చేసుకుని తినండి. మీకు బాగా కోపంగా ఉందనుకోండి, బాగా సంతోషంగా ఉందనుకోండి, ఇష్టమైన ఫుడ్ చేసుకుని తినండి.
గంతులేయొద్దు, చిందులేయొద్దు. ఇలా చేస్తూ తిన్నారనుకో మనసు చల్లబడిద్ది, తృప్తిగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? చూసారా, చక్కగా ఒక గ్లాసుడు బియ్యం పెట్టేశానండి. చక్కగా వేడి వేడి దాంట్లో ఈ వంకాయ పచ్చడి వేసుకుని తింటుంటే ఉంది అబ్బాబ్బా. ఒకసారి మా ఇంటికి రండి, మీకు కూడా పెడతాను. ఇష్టమైన వాళ్ళు, నా వంట అంటే ఇష్టమైన వాళ్ళు, నేనంటే ఇష్టంగా ఉన్నవాళ్ళు రండి. మీకు మా ఇంట్లో ఎప్పుడు Annadata Sukhibhava vijaya durga channal పేరులోనే ఉంది. Welcome friends, మీ అందరూ thank you మా వీడియో చూస్తున్నందుకు. మరి ఇంత చక్కని భోజనం మీరు కూడా చేసుకుని తింటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి శ్రీరామనవమి బాగా జరిగింది, కన్నుల పండుగగా మనందరం చూసాము, విన్నాము, భోజనాలకు వెళ్ళాము. మరి ఇంకా కొంత వీడియో ఉంది, అది కూడా మీ అందరికీ పెడతాను. అసలు ఎదురుగా ఎవరన్నా ఉంటే ఈ ముద్ద వాళ్ళ నోట్లో పెడితే ఆహా అమృతంగా ఉంది అంటారనమాట. అలా చేశాను అనమాట పచ్చడి. అలా అరటికాయ ముక్క తీసుకొని ఎలా తింటుంటే హాయిగా ఉంటుందన్నమాట. మీరు కూడా తింటారనమాట చేసుకొని. ప్రతి కూర దగ్గరుండి చేసుకోండి.